medigadda barrage కుంగుబాటు అంశంలో బాధ్యులపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కలిసి మేడిగడ్డ బ్యారేజ్ను పరిశీలించారు కేటీఆర్. అయితే కేటీఆర్ పరిశీలనకు వచ్చిన సమయంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. తొలుత అనుమతులు లేవన్న పోలీసులు తర్వాత కేటీఆర్తో పాటు కొంతమంది సీనియర్ నాయకులనే బ్యారేజ్ పరిశీలనకు విడిచిపెట్టారు. ఈ సందర్భంగా పోలీసులకు బీఆర్ఎస్ శ్రేణులకు తోపులాట జరిగింది. గేట్లను తోసుకుంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు బ్యారేజ్ మీదకు వెళ్లారు. కుంగుబాటుకు గురైన పిల్లర్లను పరిశీలించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాళేశ్వరం ప్రాజెక్టులో ఈ చిన్న సమస్యను భూతద్దంలో చూపిస్తున్నారని అన్నారు. పగ, కోపం ఉంటే రాజకీయంగా తమపై తీర్చుకోవాలి తప్ప రైతులు, రాష్ట్రంపై వద్దని కేటీఆర్ రేవంత్ సర్కార్కు విజ్ఞప్తి చేశారు.
ఇంత పెద్ద ప్రాజెక్టులో, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో ఒక్క మేడిగడ్డ బరాజులో 1.6 కిలోమీటర్ల పొడవున్న బరాజులో 50 మీటర్ల పరిధిలో 85 పిల్లర్లుండే మేడిగడ్డ బ్యారేజీలో 3 పిల్లర్ల దగ్గర సమస్య వస్తే మొత్తం కాళేశ్వరమే వేస్ట్ అయిపోయింది, 1,00,000 కోట్లు వేస్ట్ అయింది అనే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఒక దుర్మార్గమైన ప్రచారం చేస్తున్నదో దాన్ని తిప్పికొట్టడంతో పాటుగా రాష్ట్ర ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్షంగా మేమందరం కూడా ఇవాళ కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఇక్కడికి వచ్చినాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో పంటలు ఎండకూడదు అంటే కామధేనువు లాంటి కాళేశ్వరాన్ని పూర్తి స్థాయిలో అక్కడ మరమ్మతులు చేసి వెంటనే నీళ్లను లిఫ్ట్ చేసే అవకాశం ఉన్నప్పటికీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తున్నది.